పోటీ పరీక్షలు ఏదైనా ర్యాంకులు మాత్రం సరస్వతి కాలేజీ విద్యార్థులదే అని మరోసారి ఆల్ ఇండియా ర్యాంకులతో నిరూపించిన సరస్వతి కాలేజీ విద్యార్థులు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా విద్యా సంస్థలకి ఒక శుభదినంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులకి, శ్రేయోభిలాషులకి, పాత్రికేయ మిత్రులకి, విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రియమైన విద్యార్థులకు, డైరెక్టర్స్ కి, సిఇఓ సార్కి ముందుగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆల్ ఇండియా స్థాయి జేఈ మెయిన్స్ 2025, మరి JEE Mains paper 2 exams release అయినాయి, ఫలితాలు రిలీజ్ అయినాయి. ఈ ఫలితాల్లో సరస్వతి కాలేజీ విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ ప్రథమ ర్యాంకు సాధించి ఇండియాలో ఆంధ్రప్రదేశ్ కాకుండా ప్రకాశం జిల్లాలో, ప్రకాశం జిల్లాకి ఇండియా స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా ఈ ఫలితాలు సాధించడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలు, వాళ్ళకి మంచి మెటీరియల్, ఒక 20 years above experienced faculty, వీరంతా కూడా గుంటూరు, విజయవాడ, వైజాగ్ కార్పొరేట్ కాలేజీలో పనిచేసిన వారు. వారితో పాటు మా డైరెక్టర్స్ కలిసి ప్రత్యేకమైన మెటీరియల్ తయారు చేయించి, ఒక షెడ్యూల్ తయారు చేయించి, కొన్ని వందల ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాటిని రివ్యూ చేయడం వల్ల మనం ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ ర్యాంకు సాధించిన విద్యార్థులు కె లోక్ 99.62 పర్సెంటేజ్ తో, 99.94 పర్సెంటేజ్ తో ఆల్ ఇండియా ప్రథమ స్థానం సాధించడం జరిగింది. అట్లానే ఎన్ ఇంద్రసేనారెడ్డి 99.62 percentile, A Srinivasachari 99.30 percentile, K Gunasekhar Reddy 99.22 percentile సాధించడం జరిగింది. అంటే 99 పర్సెంటైల్ పైన ఫోర్ మెంబర్స్, 90 పర్సెంటైల్ పైన 22 మంది, మరి 85 పర్సెంటైల్ పైన 64 మంది, 80 పర్సెంటైల్ పైన 112 మంది విద్యార్థులు సాధించారు. ఇందాక చెప్పినట్టు ఈ విద్యార్థులందరూ కూడా ఏదో కార్పొరేట్ స్కూల్లో లేకపోతే ఇంకోటి చదివిన పిల్లలు కాదు. ఇదంతా చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో చదివి మరి వాళ్ళకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో, జేఈ మెయిన్స్ లో కానీ మరి ఐఐటిలో కానీ ఎటువంటి బేసిక్స్ లేకుండా, ఎటువంటి నాలెడ్జ్ లేకుండా వాళ్ళకి మొదటి నుంచి మరి మనమే వాళ్ళకి బేస్ చేసి మరి మన కాలేజీ తరఫున వాళ్ళని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. మరి ఈ స్థాయికి తీసుకొచ్చిన డైరెక్టర్ సార్కి, మా గణేష్ రెడ్డికి, గంగాశంకర్ రెడ్డికి మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లానే మరి ఈ ఆల్ ఇండియా స్థాయి ర్యాంకులే కాకుండా మరి ఇంటర్మీడియట్ లో కూడా మరి 3 ఇయర్స్ నుంచి మరి ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరుగుతుంది. మరి లాస్ట్ ఇయర్ ఎంపీసీలో 470కి 467 మార్కులతోటి ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అట్లానే బైపీసీలో కూడా మరి 440కి 436 మార్కులతోటి ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. అలానే సీనియర్ ఎంపీసీలో కూడా మరి 1000కి 991 మార్క్స్ తోటి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అట్లానే ప్రతి సంవత్సరం ఎన్ఐటి కాలేజీల్లో మరి 15 మంది స్టూడెంట్స్ మినిమం, త్రిపుల్ ఐటీలో లాస్ట్ ఇయర్ ఒక నైన్ మెంబర్ స్టూడెంట్స్ కాలేజీలో జాయిన్ కావడం జరిగింది. అట్లానే ఎంసెట్ లో కూడా మన స్టేట్ లో ఉండే టాప్ 10 కాలేజీల్లో మినిమం 150 ఏమో మరి ప్రతి సంవత్సరం మన కాలేజీ నుంచి మరి ఎంసెట్ జాయిన్ అవుతున్నారు. మరి ఎంతమంది స్టూడెంట్స్ ని మరి మంచిగా తయారు చేయడానికి మరి మెయిన్ కారణము మా పేరెంట్స్ మాకు అందించే సహకారము. అట్లానే మరి ప్రకాశం జిల్లాలో ఉండే విద్యా సంస్థలు మా మిత్రులందరూ వాళ్ళ సహాయ సహకారాలతోటి వాళ్ళు మాకు మంచి స్టూడెంట్స్ ని పంపించడం వల్ల వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము నిత్యం కష్టపడి మరి వాళ్ళకి మంచి ఫలితాలు తీసుకురావడం జరిగింది. మరి ముందు కూడా ఎందుకంటే మంచి ఫలితాలు తీసుకొస్తామని చెప్పి మరి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పేరెంట్స్ యొక్క మనోభావన ఏ విధంగా ఉందో మరి వాళ్ళు మెచ్చే విధంగా వాళ్ళ పేరెంట్ వాళ్ళ స్టూడెంట్స్ ని మంచి స్థాయికి ఎదిగే విధంగా కష్టపడి మరి వాళ్ళ మన్ననలు మేము పొందుతామని చెప్పి ముందు కూడా ఎందుకంటే మంచి ఫలితాలు తీసుకొచ్చి మరి ఇండియాలో మన ప్రకాశం జిల్లాకి మంచి గుర్తింపు తీసుకొస్తామని చెప్పి మా పాత్రికేయ మిత్రుల సమక్షంలో నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. Okay sir, thank you, all the best.
నమస్కారం అందరికీ. ఈరోజు ఆల్ ఇండియా స్థాయిలో జేఈ మెయిన్స్ పేపర్ 2 రిజల్ట్స్ విడుదల అవడం జరిగింది. మనందరం చూసాము. సో ఆల్మోస్ట్ లక్షల మంది విద్యార్థులు రాస్తుంటే, ఆ లక్షల మంది విద్యార్థుల్లో ఈ పేపర్ అనేది జేఈ మెయిన్ ఎన్టీఏ అనేటటువంటి పెద్ద సంస్థ, ఆల్ ఇండియాలో ఏ ఎగ్జామ్ అయినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇదే ఆర్గనైజేషన్ కండక్ట్ చేస్తుంది. ఈ ఆర్గనైజేషన్ నుంచి రిలీజ్ అయినటువంటి ప్రెస్ నోట్ లో ఉండేటటువంటి చాలా తక్కువ మంది పిల్లల్లో, లాస్ట్ పర్సంటేజ్ లో ఉండేటటువంటి పిల్లల్లో మన స్టూడెంట్ ఉండటం అనేది మా విద్యా సంస్థల యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది మనకి ఖచ్చితంగా కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. ఇది ఈ ప్రెస్ నోట్ లో ఉండాలి అనేటటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది అసలు. సో ఈ ప్రెస్ నోట్ లో ఉండాలనేటువంటి ఆలోచనే రాదు. బట్ ఆలోచన మించి మన విద్యార్థులు దీంట్లో నిలవగలిగారంటే మాత్రం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఈ స్టూడెంట్ కి ఇప్పుడు వచ్చినట్టు 99.94 పర్సెంటేజ్ తో అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో, భారతదేశంలో ఉన్నటువంటి బి ప్లానింగ్ కాలేజెస్ లో ఎక్కడ కావాలంటే అక్కడ, ఏ కాలేజీలో కావాలంటే ఆ కాలేజీలో సీటు రాదు అనేటటువంటి భావన లేకుండా వాడు అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో సీట్ రావడానికి ఎక్కువ 100% అవకాశం ఉంది. ఇదే పేపర్ ఇంకొకసారి జరుగుతుంది నెక్స్ట్ కూడా. దీనికంటే బెటర్ రిజల్ట్ రావడానికి మేము కూడా ఎక్కువ కేర్ తీసుకుంటాం. అలాగే స్టూడెంట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ గా ఇంకా మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని వర్క్ చేస్తున్నారు. సో నెక్స్ట్ అదే విధంగా మా కాలేజ్ అకాడమిక్ ప్రోగ్రామ్ కనుక మనం ఆలోచించుకున్నట్లయితే, మన పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, ఎంత బాటమ్ స్టేజ్ లో ఉన్నారు, వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది, వాళ్ళకి పలానా ర్యాంక్ తీసుకురావాలంటే ఉన్నటువంటి టైంని ఎంత బాగా డివైడ్ చేసుకొని ఉన్నటువంటి లెక్చరర్స్ తోటి ఎంత అర్థమయ్యేటట్టు చెప్పించగలిగితే ఈ మంచి ర్యాంకులు వస్తాయి అనేది ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి. కేవలం కార్పొరేట్ కాలేజీలని కాదండి, పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీకి సైతం కాలేజ్ సాధ్యం కానటువంటి రిజల్ట్ ఆల్ ఇండియాలో ఎస్సీ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ అంటే తమాషా అయినటువంటి విషయం కాదు.
ఏపీలో ఇద్దరికి వచ్చింది.
సో మనకి ఆంధ్రప్రదేశ్ లో వచ్చినటువంటి పిల్లలు ఇద్దరే. ఆ ఇద్దరిలో కూడా మన పిల్లోడు ఒకడు అవడం అనేది చాలా గర్వించదగిన విషయం. అలాగే నెక్స్ట్ వచ్చేటటువంటి రిజల్ట్స్ లో కూడా మేము చేతనైనంత వరకు పిల్లల్ని, ప్రతి విద్యార్థిని, ఒక టాపర్స్ అనే కాదు, ప్రతి విద్యార్థిని కూడా డెవలప్ చేసి సరస్వతిలో ఏ స్టూడెంట్స్ చదువుకున్నా కూడా బాగా చదివిస్తారు, మంచిగా కేర్ తీసుకుంటారు, పిల్లల్ని మోటివేట్ చేస్తారు, స్టూడెంట్స్ కి మంచి ఫుడ్ పెడతారు, ఫెసిలిటీస్ బాగుంటాయి. ఫలానా చిన్న బ్యాడ్ నేమ్ కూడా లేకుండా మెయింటైన్ చేయాలనేది మా తాపత్రయం. సో దాని వెనకాల ఉన్నటువంటి మా స్టాఫ్ మెంబర్స్ అందరినీ కూడా మీరు చూస్తున్నారు, అందరూ హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ. వీళ్ళందరూ కూడా కార్పొరేట్ లో పనిచేశారు అనే దానికన్నా కూడా ప్రీవియస్ గా ఎంతో మంది స్టూడెంట్స్ ని ఐఐటి, ఎన్ఐటి లో సీటు తెప్పించినటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ. ఏ స్టూడెంట్ కైనా కూడా అర్థమయ్యేటట్టు చెప్పగలరు. ఏ స్టూడెంట్ కైనా నార్మల్ స్టేజ్ స్టూడెంట్ కూడా వాళ్ళని మోటివేట్ చేసి ఐఐటి, నీట్ లేకపోతే ఎన్ఐటి కాలేజీలో సీట్ తీసుకురాగలిగేటటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ. అటువంటి ఫ్యాకల్టీ తోటి మన ప్రోగ్రామ్ అంతా కూడా రన్ చేస్తున్నాం. సో ఈ ప్రోగ్రామ్ రన్ చేయడానికి నేను, మా బ్రదర్ శంకర్ సార్ కూడా అనునిత్యం పిల్లల్ని కనిపెట్టుకొని వాళ్ళని మోటివేట్ చేసుకొని చేస్తా ఉంటాం. Chairman sir guidance, chairman sir ఇచ్చినటువంటి పాయింట్ తోటి మేము ఎక్కువ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. సార్ ప్రకాశం జిల్లాలో చెప్పాల్సినటువంటి అవసరం లేనటువంటి పేరు. సో ఆ పేరుని మనం ఇంకా పెంచాలి అనేటటువంటి ఆలోచనతోటి విద్యా సంస్థలో ఉన్నటువంటి విధి విధానాలన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి. అలాగే మాకు ఎప్పుడు హెల్ప్ చేస్తున్నటువంటి మా సిఇఓ సార్ సురేష్ సార్ కూడా ఫ్యాకల్టీ విషయంలో కానీ, ఏదన్నా సజెషన్స్ ఇవ్వటంలో కానీ చాలా హుందాగా మాకు ఉన్నటువంటి బయట ఇది పరిస్థితి, కాంపిటీషన్ ఎలా ఉంది అని చెప్పడంలో కూడా సార్ పాత్ర కూడా ప్రత్యేకం. అలాగే మా డీన్స్, మా ప్రిన్సిపాల్స్, మా స్టాఫ్, అకాడమిక్ స్టాఫ్ కానీ నాన్ అకాడమిక్ స్టాఫ్ కానీ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు. ఇంతటి ప్రెస్ మీట్ కి మేము పిలవగానే వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా ఒకసారి ధన్యవాదాలు. Thank you.
లోకృతి.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు కె లోకకృతి. నేను సరస్వతి జూనియర్ కాలేజ్ లో సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. నిన్న రిలీజ్ అయిన జేఈ మెయిన్స్ పేపర్ 2 లో నాకు 99.94 పర్సెంటైల్ వచ్చింది. ఫస్ట్ లో నేను నమ్మేవాడిని కాదు, కానీ గణేష్ సార్ బాగా మోటివేట్ చేయడం వల్ల, ఫ్యాకల్టీ బాగా మోటివేట్ చేయడం వల్ల నాకు నమ్మకం వచ్చింది. దీనికి కారణమైన గణేష్ సార్కి, చైర్మన్ సార్కి, శంకర్ సార్కి, ఫ్యాకల్టీకి స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను. సెకండ్, నాకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది పేపర్ 2 లో. దీన్ని సార్ చాలా thanks చెప్పుకుంటున్నాను. సెకండ్ సెక్షన్ లో పేపర్ 1, పేపర్ 2 లో దీనికంటే బెస్ట్
0.22% వచ్చింది. దీన్ని సహకరించిన గణేష్ సార్కి, శంకర్ సార్కి, రమణారెడ్డి సార్కి, అలాగే మా లెక్చరర్స్ కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సెకండ్ సెషన్ లో ఇంతకన్నా మంచి పర్సెంటేజ్ రావడానికి ప్రయత్నిస్తారని చెప్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు బండి లక్ష్మి. నేను జేఈ మెయిన్స్ పేపర్ కూడా 95.52% సాధించాను. దీనికి కారణమైన మా డైరెక్టర్ సార్స్ కి, స్టాఫ్ మెంబర్స్ కి thanks చెప్పుకుంటున్నాను. నెక్స్ట్ దాంట్లో ఇంకా మంచి పర్సెంటేజ్ తెచ్చుకుంటానని మాటిస్తున్నాను. సరస్వతి కాలేజ్ ని చూస్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thank you.
నా ఇస్తాను బొకే.
అంటే మామూలు ఇండియాలో దాదాపు ఫస్ట్ పేపర్లు అయితే 9 లక్షలు పాల్గొన్నారు. దీంట్లో అయితేనేమో 2 లక్షల పైన పాల్గొన్నారు.